కెసిఆర్ గారు ప్రజలకు ఇచ్చేది మాత్రం 30 కోట్లు. కానీ ఏమని చెప్పుకుంటాడు? పెన్షన్ ఇచ్చే తల్లికి పెద్ద కొడుకుని అని చెప్పుకుంటాడు, కళ్యాణ లక్ష్మి ఇచ్చే ఇంటికాడ నేను పెద్దన్న అని చెప్పుకుంటాడు, మేనమామ అని చెప్పుకుంటాడు. మనల్ని తాగిపిచ్చి మన ఆడపిల్లల పుస్తల తాడు తెంపి మన పిల్లల్ని అనాథగా చేసి తాగినోడే గట్ట తాళ్ళ పని మన డబ్బులు కట్టించుకొని నేను ఇస్తున్నా అని చెప్పేటువంటి మాట ఏదైతుందో ఇది అత్యంత దుర్మార్గమైనది. ఇంకా నాకు తెలిసి ఇంకా కొద్ది రోజుల్లోనే, నెలలు కూడా కాదు, కొద్ది రోజుల్లోనే నేను నడపలేను, నేను జీతాలు ఇవ్వలేను. ఇవాళ అప్పుకు వడ్డీకి సంవత్సరానికి ఇవాళ కట్టాల్సింది నాకు తెలిసి ఒక 62,000 కోట్ల నుంచి 64,000 కోట్లు వచ్చి సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం పాత చేసినటువంటి అప్పుల కోసం కట్టాల్సిన డబ్బు 62,000 కోట్ల రూపాయల నుంచి 64,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి వచ్చింది. ఇది ఇవాళ పరిస్థితి. ఒక మాట చెప్పాలంటే చాలా గంభీరమైన పరిస్థితిలో ఉన్నాం, ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. మాలాంటి వాళ్ళు మాట్లాడితే ఇలా దాడి చేసే ప్రయత్నం చేస్తుండొచ్చు, కానీ దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేయలేరు. ఇవాళ కాకపోయినా రేపు బయటకు వస్తుంది. నేను ఇవాళ చెప్తున్నా, కరెంటు బిల్లుల మీద ఎంత పెంచింది మీరు చూడండి. మామూలు కూడా 3,000, 4,000, 5,000 ఎనర్జీ ఛార్జీలని ఫిక్స్డ్ డిపాజిట్స్ అని చెప్పి వేసి గుంజుకుంటున్న డబ్బులు ఒక 5,000 కోట్ల రూపాయలు. మొన్న ఆర్టీసీ ఛార్జీలు పెంచిండు, లిక్కర్ ఛార్జీలు పెంచిండు, కరెంటు బిల్లులు పెంచిండు, భూమి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచిండు, భూముల ధర పెంచిండు. ఇట్లా పెంచడం ద్వారా పెట్రోల్ ధరలు పెరగడం ద్వారా వచ్చేటువంటి ట్యాక్స్ కావచ్చు, ఇవన్నిటి ద్వారా దాదాపు 20,000 కోట్ల రూపాయల నుంచి 25,000 కోట్ల రూపాయలు దొడ్డిదారిని ఎన్ని చేసినా తెలియదు కానీ 20,000 కోట్ల రూపాయలు నుంచి 25,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఈ మధ్య కాలంలో ప్రజల జేబులు కత్తించే పనిలో కెసిఆర్ మనమే ట్యాక్స్ చేసిండు. ప్రజలు ఆలోచించుకోవాలి. మరి కెసిఆర్ తన ఫామ్ హౌస్ నుంచి ఏమైనా అమ్మిస్తున్నాడా? కెసిఆర్ తన తాత ఆస్తుల నుంచి మనకు అమ్మిస్తున్నాడా? మన డబ్బులే ఇస్తున్నా అని చెప్పి మన ప్రజలు నిర్ణయించుకోవాలి. చెక్కు తీసుకున్నప్పుడు సంతోషపడి కూడా పోతున్నాం, కానీ ఇంకో చేయితోటి గుంజుకున్న విషయం తెలుస్తలేదు ప్రజలకు. నేను యావత్ తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, కెసిఆర్.